Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ఒకరిని మించి ఒకరు అనే కథ చెప్పుకుందాం. పూర్వం మన దేశంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. ఆ కాలంలో కర్కల్ అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజుకి విగ్రహాలు చెక్కించడం అంటే అభిలాష. ఆయన ఆ శిల్పిని రప్పించి ఇరవై ఐదు అడుగుల ఎత్తుగల పరమేశ్వరుడి విగ్రహం తయారు చేయమన్నాడు. అందుకు ఆ శిల్పి, ఓహ్ అదెంత పని, చెక్కిస్తాను అని చెప్పి మూడు మాసాలయ్యేసరికి రాజు కోరిన గొప్ప విగ్రహం తయారు చేసి ఇచ్చాడు. విగ్రహాన్ని చూసి రాజు ఎంతగానో మురిసిపోయాడు. అంత ఎత్తైన విగ్రహం ఆ దేశంలో అంతవరకు లేనే లేదు. దేశ దేశాల నుంచి వచ్చిన వాళ్ళంతా ఆ విగ్రహాన్ని చూసి మెచ్చుకోవడం వల్ల రాజు ఖ్యాతి దశ దిశలా వ్యాపించింది. శిల్పికి గొప్ప గొప్ప బహుమానాలు ఇచ్చి పంపాడు రాజు. శిల్పి బహుమానాలు అందుకొని తన ఊరు పోతుంటే రాజుకు ఒక భయం వేసింది. ఈ శిల్పినే మరొక మహారాజు ఎవరైనా పిలిపించి అంతకంటే ఎక్కువ బహుమానం ఇచ్చి ఇంతకంటే గొప్ప విగ్రహాన్ని తయారు చేయించుకుంటాడేమో, అప్పుడు ఆ విగ్రహం ముందు తన బొమ్మ తక్కువయ్యి తన కీర్తి తరిగిపోతుందేమో అని. ఇంకా బొమ్మలు చేయడం సాధ్యం కాకుండా వాడి కుడి చెయ్యి నరికించి వదిలాడు. శిల్పి స్వగ్రామం చేరుకొని తనకు రాజు చేసిన ద్రోహాన్ని తలచుకొని దుఃఖిస్తూ ఆ రాజు పైన ఎలా కసి తీర్చుకోవాలా అని ఆలోచించాడు. ఈ రాజుకి బద్ధశత్రువైన వేమారి రాజు దగ్గరకు వెళ్ళి తన గోడు చెప్పుకున్నాడు. ప్రభు, ఒక చెయ్యి పోయినంత మాత్రాన నా నేర్పు నశిస్తుందనుకోవడమేమిటి ఆ రాజు అని ఆ శిల్పి తన ఎడమ చేత్తో మీసం మెలిపెట్టాడు. అందుకు వేణూరు రాజు ఆశ్చర్యపోయి, అలా అయితే నీ కుడి చెయ్యి పోయినా నేర్పు నశించలేదన్నమాట అన్నాడు. ఎడం చెయ్యి ఉందిగా ప్రభు, సవ్యసాచి రెండు చేతులతో బాణాలు వేసినట్టు నేను రెండు చేతులతోనూ విగ్రహాలు చెక్కగలను అన్నాడు. అలా అయితే నాకు ఒక విగ్రహం తయారు చేయి, కర్కల్ విగ్రహం కంటే చాలా ఎత్తైన అందమైన విగ్రహం తయారు చేయాలి సుమా అని ప్రోత్సహించాడు రాజు. తప్పకుండా అలాగే చేస్తాను, ముప్పై ఆరు అడుగుల ఎత్తున అద్భుతమైన విగ్రహం తయారు చేసిస్తాను అన్నాడు శిల్పి. శిల్పి కర్కలు రాజు పైన పూనిన పగ కొద్దీ రాత్రింపగళ్ళు పనిచేసి అనుకున్న దానికంటే ముందే ఆ ముప్పై ఆరు అడుగుల విగ్రహాన్ని తయారు చేసి ఇచ్చాడు. వేణూరు రాజు బ్రహ్మానందభరితుడయ్యాడు. కానీ ఇంతకుముందు కర్కల్ రాజుకు పట్టుకున్న భయమే ఇప్పుడు ఈ రాజుకి పట్టుకుంది. శిల్పిని వదిలిపెడితే ఇంతకంటే గొప్ప విగ్రహం చేయవచ్చు, అప్పుడు తన విగ్రహం గొప్ప ఏముంటుందిక. కర్కల్ రాజుకు తోచిన ఉపాయమే వేణూరు రాజుకు తోచింది. శిల్పి తన ఎడం చెయ్యి సహాయం వల్ల కదా ప్రజ్ఞ చూపించాడు అని తలచి అతని ఎడం చెయ్యి కాస్త నరికించి వేశాడు.
అయితే ఏమి, చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు రెండు చేతులు పోగొట్టుకున్న శిల్పికి పగపోలేదు. అతను తక్షణమే మైసూరుకు పారిపోయి శ్రావణ బెల్గొల రాజుతో, ప్రభు, చిత్తగించారా నా పట్ల ఈ రాజులిద్దరూ చూపిన కృతజ్ఞత అని చెప్పుకున్నాడు. అలా చెప్పుకోవడంలో అతనికి ఆవేశం ఆగలేదు. ఉగ్రుడయ్యాడు శిల్పి. నిప్పులు చెరిగేస్తూ ఇలా అన్నాడు, ప్రభు, ఇద్దరూ నా చేతులు నరికించారు, కానీ నా బుద్ధిని హరించడం వాళ్ళ తరమవుతుందా? వాళ్ళని పుట్టించిన బ్రహ్మతరం అవుతుందా అన్నాడు. అలా అయితే నువ్వు చేతులు లేకుండానే విగ్రహాలు తయారు చేయగలవా అని అత్యంత ఆశ్చర్యంతో అడిగాడు రాజు. తప్పకుండా చేయగలను. నా బుద్ధిని ఉపయోగించి నా శిష్యుల చేత తమకొక అపూర్వమైన విగ్రహాన్ని తయారు చేయిస్తాను అని చెప్పాడు శిల్పి. సరే, చేయించమన్నాడు రాజు. శిల్పి ఒక ఆసనం అధిష్ఠించాడు, కూర్చున్నాడు. శిష్యులకు ఆజ్ఞలిస్తూ యాభై ఏడు అడుగుల ఎత్తుగల గోమటేశ్వరుడి విగ్రహాన్ని తయారు చేయించాడు. ఆ శిల్పి యాజమాన్యం కింద చెక్కబడ్డ బ్రహ్మాండమైన విగ్రహం అదే. అతను తయారు చేసిన ఆఖరి విగ్రహము అదే. ఏమిటంటే కర్కల్ రాజుకు వేణూరు రాజుకు పుట్టిన దుర్బుద్ధే ఈ శ్రావణ బెళగొళ రాజుకు కూడా పుట్టింది. అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు అతని ప్రతిభ మరే ప్రభువుకు వినియోగించడానికి వీలు లేకుండా ఆ రాజు శిల్పి యొక్క శిరస్సునే నరికించేశాడు. శిల్పిని చంపించిన రాజులు ముగ్గురు చచ్చి చాలా కాలమైంది. కానీ ఆ మహాశిల్పి కీర్తిని చాటే విగ్రహాలు మట్టుకు నేటికి అలాగే శాశ్వతంగా నిలిచి ఉన్నాయి. ఈ విధంగా ఈ శిల్పికి అనేకమైన ప్రజ్ఞ ఉన్నప్పటికీ అవి అతని జీవితంలో తోడ్పడలే తోడ్పడలేదు సరికదా, చివరికి అతని ప్రాణాలనే బలిగొన్నాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.